హాయ్ అండి, COLOURS COOKING channel స్వాగతం. ఈరోజు అండి ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు గుమ్మడికాయ హల్వా చేయబోతున్నా. గుమ్మడికాయ హల్వా సూపర్గా ఉంటుంది, చేసి చూపించుతానండి ఎలా చేయాలో. ఓకేనా? నేను ఎలా చేస్తానో చూపించుతాను రండి. గుమ్మడికాయ అండి, బూడిద గుమ్మడికాయ చిన్నదే తీసుకున్నా. ఓకేనా? చక్కగా కడిగి పెట్టుకోవాలండి. కడిగి ఇది పగలగొట్టి దీంట్లో ఉన్న విత్తనాలు తీసేసి పైన చెక్కు తీసేయాలన్నమాట. చెక్కు తీసి ఆ ఉన్న కండ మనం తురుము పెట్టుకొని చేసుకోవాలి. ఇగో ఆయుధాలు పెట్టుకున్నాను ఇక్కడ, ఇటు పెట్టి చెక్కు తీసుకోవాలి, సరేనా? ఇది కోసుకొచ్చేటప్పుడు అండి, మేము చిన్నప్పుడు అలా కోసుకొచ్చేవాళ్ళు అనమాట మా నాయనమ్మ వాళ్ళు, మా నాన్నోళ్ళు. ఇదిగో చెట్టు దగ్గర కోసేటప్పుడు లేదు, ఒక రూపాయి ఇక్కడ పెట్టేసి ఈ కాయ కోసుకొని వస్తారు. ఇట్లా ఒక రూపాయి చెట్టు దగ్గర పెట్టి కోసుకొచ్చుకోవాలంటండి, ఊర కొయ్యకూడదంట. అందుకని అలా చేసేవాళ్ళు. ఈ గుమ్మడికాయ కానీ తినే గుమ్మడికాయ ఉంటుంది కదా, ఎర్ర గుమ్మడికాయ, అది కానీ చెట్టు దగ్గర కోసేటప్పుడు ఒక రూపాయి అక్కడ పెట్టేసి కోసుకొచ్చుకోవాలి, సరేనా? ఇది పగలగొట్టి దీనికి ఇది ఎంతైతే పెద్ద చిన్న కప్పు అయిద్దా పెద్ద కప్పు అయిద్దా చూసి దాన్ని బట్టి మనం పంచదార లెక్క చెప్తాను నేను, ఓకేనండి? తురుముతాను, ఇది కట్ చేసి తురుముతాను. చాకు పెట్టి కట్ చేయకూడదండి ఎప్పుడైనా కూడా, ఇలా పగలగొట్టాలి. ఇలా పగలగొట్టేసి అప్పుడు మనం కట్ చేసుకోవాలన్నమాట. ఈ చాకు పెట్టి అస్సలు కట్ చేయకూడదు కాయని, సరేనండి? ఇది కట్ చేసి మీకు చూపించుతాను. లోపల విత్తనాలు ఏమి వేసుకోవద్దు మనం, సరేనా? చూడండి ఇలాగొచ్చిందండి. బాగా కడిగి కాయ తురుముకున్నాం కదా, ఇది ఇలాగొచ్చింది. శుభ్రంగా వాటర్ అంతా పిండేసానండి. వాటర్ అంతా పోయిన తర్వాత ఇట్లా పొడి పొడిగా రావాలి. వాటర్ అంతా తీసేయాలండి మనం, లోపల విత్తనాలు అవన్నీ తీసేసుకున్నాం కదా, ఇదంతా కండ అన్నమాట. ఇలాగొచ్చి ఈ కప్పు అయిందండి. పంచదార దీంతో ఏ కప్పుతో అయితే మనం ఇది తీసుకున్నామో దాంట్లో ముప్పావు కిలో ముప్పా అదే ముప్పావు వంతు అనమాట పంచదార. దీని నిండా వేయొద్దు, ఒక ముప్పావు వంత పంచదార వేసుకుందాం, సరేనా? యాలక్కాయలండి, యాలక్కాయలు, నెయ్యి, నెయ్యి కొంచెం ఎక్కువే పట్టిద్దండి. నెయ్యి, ఒక కప్పు పాలు, జీడిపప్పు, కిస్మిస్ అండి, బాదం పలుకులు, బాదం పప్పు కొన్ని, గుమ్మడికాయ విత్తనాలండి, సారపప్పు లేవు, సారపప్పు ఉంటే వేసుకుంటే చాలా బాగుంటుంది. పుచ్చ పుచ్చ పుచ్చపప్పు అండి ఇవి, పుచ్చపప్పు, గుమ్మడి గింజలు, ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు, యాలక్కాయలు నాలుగు కొట్టి వేసుకుందాం, సరేనా? పంచదార అండి. చూడండి, రెండు స్పూన్లు నెయ్యి వేసానండి.
రెండు స్పూన్లు నెయ్యి వేసి బాగా వేయించుకోవాలి మనం ఇది. చూడండి, ఇలా వేగిందండి. బాగా ఏగాలన్నమాట ఇది నెయ్యిలో వేగితే పచ్చి వాసన లేకుండా ఉంటుంది. ఇదిగో మన నేను వేసిన నెయ్యి మూడు స్పూన్లు నెయ్యి వేసాను కదా, సరిపోయింది. కొంచెం వేసి కొంచెం వేపుకోవాలి ఒక నాలుగు నిమిషాలు. నెయ్యి ఎక్కువే పట్టిద్దండి దీనికి. ఇలా వేపుకోవాలి, కరకర అంటది లేకపోతే. కొంచెం లేతకాయ తీసుకోకుండా కొద్దిగా ముదురుకాయ తీసుకోవాలి మనం. లేతకాయ అనుకోండి హల్వాకు బాగుండదు. కొంచెం ముదురు ముదురుకాయ తీసుకున్నాం అనుకోండి చక్కగా ఇది ఇట్లా పీసులు పీసులుగా వస్తుంది. బాగా ఏగాలండి, వేగితే టేస్ట్ బాగుంటుంది. అప్పుడు దగ్గరుండి వేయించుకోవాలి మాడకుండా. చూడండి వేగిందండి బాగా చక్కగా. నేను వేసిన నెయ్యికి దీనికి చక్కగా వేగింది. ఇలా వేగాలన్నమాట, పచ్చి లేకుండా బాగా వేపుకోవాలండి. ఇప్పుడు పాలు పోసుకుందాం. కాచుకున్న పాలండి, టేస్ట్ బాగుంటుంది పాలు పోసుకుంటే. ఇది కొంచెం దగ్గర పడ్డాక చూడండి, ఈ కప్పు నిండా కప్పు నిండా తీసుకున్నాను నేను తురుము. కప్పుకి ఒక పావు వంతు అనమాట. ముక్కాలు కిలో అంటారు కొంతమంది, ముప్పావు కిలో అంటారు. అట్లా ముప్పావు వంతు పంచదార వేస్తున్నా నేను. తీపి తినేవాళ్ళు ఉంటే ఒకటికొకటి వేసుకోండి. కొంచెం లిక్విడ్ లాగా అయింది, పంచదారలో కూడా ఉడికిద్దండి. జీడిపప్పు వేయించుకుందాం అండి. పక్క పొయ్యి మీద పెట్టేసుకొని జీడిపప్పు వేయించుకుందాం పప్పులన్నీ.
బాదం పలుకులు కూడా వేసుకుందాం. అన్నీ ఒకసారి వేస్తే చిన్న చిన్నవి ఉన్నాయి కదా, మాడతాయి అన్నమాట. ఇవన్నీ వేసి చక్కగా గ్యాస్ ఆఫ్ చేసానండి. ఈ గిన్నె వేడికే ఏగుతాయి అన్న ఏగుతాయి చక్కగా ఇలా మాడకుండా వేయించుకుందాం. చూడండి ఇలా వచ్చిందనమాట. ఇలాగే ఉండాలండి. మనం చల్లారిన తర్వాత గట్టి పడిద్ది. ఇప్పుడు ఇలాచి పొడి వేసుకుందాం. స్వీట్లో యాలక్కాయ పొడి ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది పెళ్ళిళ్ళలో పెడతారండి, కొంచెం లిక్విడ్ లాగా చేసి పెడతారు పెళ్ళిళ్ళప్పుడు, చాలా బాగుంటుందండి. గ్రీన్ కలర్ వేస్తారనమాట వాళ్ళు, హోటల్ వాళ్ళు గ్రీన్ కలర్ వేసి పెడతారు, చాలా బాగుంటుందండి. కీర్ అనమాట, గుమ్మడికాయ కీర్ అంటారు కదా, సొరకాయ కీర్ టైప్లో అది చేసి పెడతారు. ఇంకోండి ఇలా ఉన్నప్పుడే ఈ పప్పులన్నీ వేసుకుందాం. మనం ఫస్ట్ వేయించి పెట్టుకున్నాం అనుకోండి, ఇవన్నీ సప్పబడతాయి. మళ్ళీ వేడి వేడిగా వీటిలో కలుపుకుంటే బాగుంటాయి. వేడివేడిగా వేయించుకొని చక్కగా కలుపుకుందామండి. నెయ్యి పడాలి, నెయ్యి ఉంటేనే బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిదండి. వాటర్ కాయ కదా, నీరు కాయ ఇది. గుమ్మడికాయ ఏది పోగొట్టొద్దు మనం. దాంట్లో విత్తనాలు పనికొస్తాయి, ఆ కండ లోపల విత్తనాలకు ఉండే కండ పనికొచ్చిద్ది. ఆ వాటర్ వస్తాయి చూడండి, ఆ వాటర్ పనికొచ్చిద్ది మనకి. ఇలా ఉంటుందండి. కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు దగ్గరికి అయ్యిద్ది అనమాట. ఇలాగే ఆఫ్ చేసుకుందాం మనం, సరేనా?
చూడండి, ఇది గుమ్మడికాయలో ఉన్న కండ అన్నమాట. విత్తనాలు కండ ఉంటుంది కదా, అది మనం దోశలు పోసుకునేటప్పుడు అండి ఒక కిలో బియ్యంకి ఒక కాఫీ గ్లాస్ అన్నమాట, ఒక గిద్ద మినపప్పు వేసుకొని ఇదంతా దోశలు గ్రైండర్లో వేసుకుంటే చిన్న ముక్కలు కట్ చేసి గ్రైండర్లో వేసుకుంటేనండి దోశల పిండితో పాటు దోశలు ఇది కూడా వేసుకోవాలి. మెత్తగా వస్తాయండి దోశలు, భలే టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు పోస్తాను నేను, దోశలకు పోసి ఇది వేస్తాను అనమాట. ఫస్ట్ ఈ ముక్కలు సన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలండి. వేసిన తర్వాత మెదిగిన తర్వాత అవి వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి కదా ఈ ముక్కలు, రెండు కిలోలు బియ్యం పోయాలి. రెండు కిలోలు బియ్యము, ఒక పావు కిలో మినపప్పు, ఈ యొక్క హాఫ్ కిలో ఉన్నాయండి. కరెక్ట్ కొలత సరిపోద్ది అనమాట. చక్కగా దోశలు బాగుంటాయి, హెల్త్కి కూడా మంచిది కదండి. ఆ తర్వాత ఇదిగో ఈ సొరకాయలో పిండంగా వాటర్ అనమాట. ఇవి ఈ వాటర్ మా అబ్బాయికి గుమ్మడికాయ జ్యూసు చేసిస్తానండి. జ్యూస్ కాదు, సూప్ చేసిస్తా. సూపు చాలా బాగుంటుందండి, మా బాబు చేసిస్తా. ఇప్పుడు ఎంత వాటర్ వచ్చిందో చూడండి గుమ్మడికాయకి. చక్కగా గట్టిగా పిండుకోవాలండి, పిండితే ఎందుకు ఇంత వాటర్ వచ్చింది. సూప్ చేసిస్తానండి మా బాబుకి. పడబోసుకోవద్దు, ఏదైనా గుమ్మడికాయలో పడేసేదే లేదు, పైన చెక్కు తప్పితే అన్నీ మనకి పనికొచ్చాయి. గుమ్మడికాయ అంత హెల్త్కి మంచిదన్నమాట. చూడండి ఇది అయింది. ఇదిగో ఈ గిన్నె నిండా తీసాను, ఈ గిన్నె నిండా తీసానండి. మొత్తం కలిపి మనకి ఇది ఒక హాఫ్ కిలో ఉంటుంది, అది పావు కిలో, ముప్పావు కిలో అయ్యి ఉంటుందండి. స్వీటు చాలా బాగుంటుంది. చూడండి ఎలా ఉందో, సూపర్గా అదిరిపోయింది టేస్ట్. ఓకేనండి, ఎలా ఉందో చూసారా, మంచి టేస్ట్ అదిరిపోయింది. గుమ్మడికాయ హల్వా అండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఇవాళ మంగళవారం కదా, చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టండి. గుమ్మడికాయ హల్వా చాలా మంచిదండి. మనకి దీపావళి వస్తుంది కదా, దీపావళి రోజు కూడా నైవేద్యం పెడితే అమ్మవారికి చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇట్లా చేసి పెట్టండి. ఓకేనా? ఉంటానండి, బాయ్.